Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
KS Prasad గారు, ఇప్పుడు తెలంగాణలో రాజకీయ పరిస్థితులు చూస్తుంటే చాలా ఆసక్తికరమైన పరిస్థితి. అంటే మొన్నటిదాకా అధికారంలో 2 టర్మ్స్ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ దగ్గర నుంచి చాలామంది సీనియర్లు కావచ్చు, లేకపోతే సిట్టింగులు కావచ్చు, వీళ్ళంతా బీజేపీ కాంగ్రెస్కి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది? త్వరలో జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ బలం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ప్రధానమైన పోటీ ఎవరి మధ్య ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీతో పెట్టుకున్న ఏ ప్రాంతీయ పార్టీ బతికి బట్ట పెట్టిన ఉదంతం లేదు. తెలుగుదేశం కళ్ళ ముందు ఎలా నాశనం అయిపోయిందో ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఇంచుమించు అదే పరిస్థితి. కేవలం మేకపోతు గాంభీర్యంతో నటించుకొని తిరుగుతున్నారు. మోర్ ఓవర్ ఇవాళ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నాకు తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది పనికొచ్చిన వ్యక్తులు ఉన్నారు. ఒకరు kcr గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత, కర్నె ప్రభాకర్ అండ్ రఘునందను, addanki dayakar, దాసోజు శ్రవణం అండ్ వినోద్. ఈ 9 మంది నాకు తెలుసు సార్. వీళ్ళకి అణువణువు రాష్ట్రం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు. పైపచ్చు రాష్ట్రంలో ఏం కావాలో, ఏం చేయొచ్చో, ఎలా అయితే మనకి వనరులు సమకూరుతాయి, ఇది భౌగోళిక స్థితిగతుల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు వీళ్ళు. అందులో అదృష్టంకో దురదృష్టంకో దాసోజు శ్రవణ్ కూడా ఇప్పుడు వచ్చి జాయిన్ అయ్యాడు.
ఇంకెవరికి లేదు అవగాహన.
Addanki dayakar అండ్ రఘునందన్ తప్ప మిగిలిన వాళ్ళందరూ బీఆర్ఎస్లోనే ఉన్నారు. ఎవడికి ఉపయోగం అంటే వీళ్ళు ఈ తెలంగాణలో మొన్న జరిగిన ఎలక్షన్స్లో వీళ్ళ అందరితో కూడా సమన్వయపరచుకోకుండా kcr చేసిన దిక్కుమాల రాజకీయానికి వాళ్ళ అపోజిషన్లో కూర్చుని ఉన్నారు. ఎందుకు అంటే నేల విడిచి సాము చేసి మొత్తం దేశమంతా తిరిగాడు, పనికిమాల తిరుగుళ్ళు. ఇక్కడేమో అడుక్కు తినిపోయాడు, అక్కడ ఏం చేయాలో నిస్సహాయ స్థితి. ఇవాళ బిక్కు బిక్కులు ఆడుకుంటూ ఉన్న వాళ్ళందరూ చెట్టుకోడు పట్టుకోడు పోయే పరిస్థితి. మూడో పాయింట్, ఇందులో మీరు క్రిటికాలిటీని గమనించండి. ఇక్కడ పక్కన షిండే గవర్నమెంట్ మహారాష్ట్రలో ఏం జరిగిందో తెలుసు. ఇక్కడ అహ్మద్ పటేల్ నిద్రపోతే గోవా గవర్నమెంట్ ఎలా ఎత్తేసిందో బీజేపీ తెలుసు. ఇక్కడ మనకి వెస్ట్ బెంగాల్లో సెకండ్ ప్లేస్లో ఎలా ఎమర్జ్ అయిపోయిందో బీజేపీ తెలుసు. అస్సాం గణ పరిషత్లో అనేది ఎలా రూపుమాపేశారో తెలుసు. టీడీపీకి ఎన్ని తిప్పలు పెడుతున్నారో తెలుసు. ఇవన్నీ తెలియకుండా ఆయన దున్నపోత గడ్డేస్తుంటారు kcr. వాస్తవానికి దగ్గరగా ఏమైనా రాజకీయం చేశాడండి? ఇక్కడ మీకు పోనీ ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు కూడా క్యాండిడేట్ల పరిరక్షణ ఎవరినైనా నిలుపుకోవడానికి ఒక్క మెట్టునే దిగి ఎవరినైనా సమన్వయ కమిటీలతో సమన్వయించుకోవడం ఏమైనా ఉందా? ఇక్కడ జరుగుతుంది దాంట్లో ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల పరిరక్షణకి షిండే గవర్నమెంట్ ఇక్కడ తథ్యం. దానికి మనం చేయవలసిన పని ఏంటంటే కష్టమో నిష్ఠూరమో సెంట్రల్ గవర్నమెంట్లో కూడా బీజేపీకి కాలం చెల్లిపోయింది ఉదంతం ఉంది. ఎందుకంటే నెహ్రూ గారు తప్ప మూడో టర్మ్ గెలిచిన ఉదంతం లేదు. వీళ్ళు ఏవో సర్వేలతో అలవాటు చేస్తున్నారు కానీ 400 సీట్లు 500 సీట్లు ఇండియా షైనింగ్ అన్నప్పుడు అర్థమానికే దిక్కు వలకం లేదు. ఇక్కడ మీకు వచ్చేకల్లా 200 225 లోపల సస్టైన్ అవుతున్న బీజేపీకి మేకపోత గాంభీర్యంతో విన్యాసాలు చేస్తున్నారు. అందుకే ఎన్డీఏ అని చెప్పి వాళ్ళ దమ్మిడికి పనికిరాని తెలుగుదేశాన్ని కూడా చంకరెత్తడానికి వెనుకాడట్లేదు. వీటి పరిణామాల్లో ఇవాళ కనుక రాష్ట్ర ప్రయోజనాలన్న కోణం కనుక ఆలోచించుకోగలిగితే, మన రాష్ట్రం నుంచి వాళ్ళ బీజేపీని కనుక గెలిపిస్తే, సోయం బాబురు సోయి లేకుండా ఎలా ఉన్నాడో మనకు అందరికీ తెలుసు, గిరిజన యూనివర్సిటీ విషయంలో కానీ దేంట్లోనూ.
కిషన్ రెడ్డి వాళ్ళ పొద్దు నుంచి చాలా బిజీగా ఉన్నాడు, ఎందుకంటే రేపు ఎలక్షన్ కూడా వస్తుందని. ట్యాంకులు ఆయన ఓపెన్ చేసినవి సికింద్రాబాద్లో ఒక లిఫ్ట్, ఒక వాటర్ ట్యాంకు, అది ఏంటి సింటెక్స్ ట్యాంక్.
కరోనా టైంలో బాగా తిరిగాడు కదా, గాంధీ హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్లు ఇవన్నీ
ఏం తిరిగాడు, ఎక్కడ తిరిగాడు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినవి సార్ అవి. వీళ్ళు ఇచ్చి తిరగబడి పని లేదు.
thanks.
రాష్ట్ర కోటాల్లో ఓ ఫ్లైట్లు దింపుకొని వచ్చి ఈటల రాజేందర్ వీళ్ళందరితో పాటు మమ అనిపించాడు నిలబడి. మూడో పాయింట్ ఇక్కడ మీకు గమనించట్లేదు, ఏం మినిస్టర్ అంటే పర్యాటక శాఖ మంత్రి అయ్యుండి ఒక్క రూపాయి తెచ్చి మన తెలంగాణలో పర్యాటక శాఖ అభివృద్ధి చేస్తే ఒట్టు. ఇది ఆయన గొప్పతనం. అరవింద్ సంగతి చెప్పక్కర్లే, పసుపు బోర్డు తెస్తాడు, మన నెత్తిన పసుపు వేసాడు, పసుపు నీళ్ళతో కాలు కడిగాడు, మనకు తెలిసిన విషయమే. ఇది బీజేపీ ఔన్నత్యం. అండ్ మూడోది BRS party. వీళ్ళందరూ ఆ వ్యవసాయ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత బయటకు వచ్చి నటన తప్ప, అప్పుడు కూడా సమర్థించి బయటకు వచ్చి నటన మొదలెట్టారు వీళ్ళు. ఇప్పుడున్న క్రైసిస్లో రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా ముప్పు ఉంటుంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కనుక మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో వస్తే ఒక్క సీటు గెలిచిన అరుణాచల్ ప్రదేశ్లో దాంట్లోనే ప్రభుత్వాన్ని ఎలా పునఃస్థాపితం చేసుకున్నారో తెలుసు. ఈ ఉపద్రవం నుంచి రక్షించుకోవడానికి రేవంత్ రెడ్డి ఆయన టీం నుంచి బెస్ట్గా డెవలప్ చేసుకుంటాడు. ఫస్ట్ అవర్ టైం నిన్న సభలో బట్టన్ అంటున్నాడు, ఉప్పన ఎవరు దామోదర్ అన్న అంటున్నాడు, అందరినీ సమిష్టిగా కలుపుకొని ఆయన ముందుకెళ్తున్న దగ్గర ఇది రాజశేఖర రెడ్డి గారి స్ట్రాటజీని డిఫరెంట్గా ఆప్ చేస్తున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ముందు ఆయన టీంతో గెలుచుకుని ఆయన టీముని పరిరక్షించుకున్నాడు. ఇక్కడ ఈయన గెలిచిన తర్వాత ఈ టీమును బిల్డప్ చేసుకుంటాడు. ఇతను చేస్తున్న దానికి తృణమో పనమో ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ని ఎదిరించాలంటే మన రాష్ట్రానికి ఎంపీలు అవసరం. ఈ ఎంపీల గలం కనుక రాష్ట్ర స్థాయి నుంచి వెళ్ళి దేశంలో వినిపిస్తే రాష్ట్ర ప్రయోజనాలు ఒక అనా పైసా పరిరక్షించబడతాయి. అదర్వైజ్ వీళ్ళు ఎవడెవడో చెట్టుకోండి పుట్టుకోండి గెలిపించుకుంటే ఎందుకు పనికి రాకుండా నిస్సహాయ స్థితిలో మాత్రమే ఉంటారు. బీఆర్ఎస్ గెలిస్తే ఎవరికి ఉపయోగం నాకైతే అర్థం కాదు. బీజేపీ గెలిచి వాళ్ళు ఏం చేయలేని విషయం అందరికీ తెలిసిపోయింది. అయితే ఎవరిని గెలిపించాలో మన దగ్గర చాయిస్ ఉంది. కష్టమో నిష్టమో 10 పైచీలకు కాంగ్రెస్ గెలిపించుకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక బ్రిడ్జ్ క్రియేట్ చేయడానికి, గలం వినిపించడానికి, దేశవ్యాప్తంగా తెలంగాణ సమస్యలు చర్చనీయాంశాలు చేయడానికి ఉపయోగపడతారన్నది నా వాదన. ఇంతకన్నా ఇంకేమైనా ఎక్స్ప్లోర్ చేయగలిగితే మీ ఇష్టం.
అంటే తేడా వస్తే షిండే లాంటి వాళ్ళు తయారవుతారు ఈ రిజల్ట్స్లో అనేది కూడా గతంలో మీరు అన్నట్టున్నారు కదా.
ఆబ్వియస్లీ సార్, ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ ఇవాళ కాంగ్రెస్ ఉంది, రేపు సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వస్తే నరేంద్ర మోడీ నిద్రపోడు. కాంగ్రెస్ హటావో దేశ బచావో నినాదం, రీజనల్ పార్టీలు స్కందంగా ఉన్నట్లు భూస్థాపితం చేయడం, ఇది ప్రైమరీ మోటో ఎజెండా.
అంటే మెజారిటీ తెలంగాణలో మెజారిటీ వస్తే ఏ విధంగా ఉంటుంది పరిస్థితి?
అందు మూడోసారి గవర్నమెంట్ వస్తే నిద్రపోడు. ఎక్కడ
ఇక్కడ తెలంగాణలో మెజారిటీ బీజేపీకి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి?
ఇక్కడ బీజేపీకి వచ్చేదానికన్నా రాష్ట్ర ప్రయోజనాలు అయితే వాళ్ళు కాపాడరు, అది వాస్తవం. ఈ నలుగురు ట్రాక్ రికార్డు కనుక మీరు గెలిచిన వాళ్ళు చూస్తే రాష్ట్రానికి ఒక రూపాయి తెచ్చి పెట్టి నువ్వు పాపన పోలేదని. అది ఏమంటే నేషనల్ హైవేలు, రైల్వే ట్రాక్లు, ఈ పెట్టకథలన్నీ చెప్తారు. మన రైలు మన దగ్గర నుంచి దాటుకుని వెళ్ళాలంటే మనకి రైలు ట్రాక్ పడాలి కాబట్టి మనకి అవకాశం కల్పిస్తారు, కానీ రోడ్లతో దీంతోనూ otherwise they will not give a damn for both states. ఇదైతే వాస్తవం. ఇది 10 సంవత్సరాల ప్రూవెన్ ట్రాక్.
రైట్.